ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రం నుండి ఎదిర ప్రధాన రహదారిపై ప్రయాణం అంటే భారీ గుంతలతో ప్రజలు నరకం చూస్తున్నారు. అధిక లోడుతో వస్తున్న ఇసుక లారీల వల్ల మండలంలోని ముప్పై కిలోమీటర్ల మేర ప్రధాన రహదారి పరిస్థితి అధ్వానంగా మారింది. గుంతలుగా మారిన భద్రాచలం నుండి వెంకటాపురం వరకు డబుల్ లేయర్తో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని సిపిఎం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ నెల ఆరు తేదీన జరిగే బంద్కు వాణిజ్య వ్యాపార సంఘాలతో పాటు మండల వ్యాప్తంగా ప్రజలు భారీ ఎత్తున మద్దతు తెలపాలని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి జ్ఞానం వాసు వెల్లడించారు.
చేసి రాస్తారోకోను విరమిస్తున్నాం.
నాణ్యత ప్రమాణాలు పాటించి నిర్మించకపోతే ఊరుకునేది లేదు అని చెప్పేసి సిపిఎం పార్టీగా హెచ్చరిక చేస్తున్నాం. వాటితో పాటు గతంలో ఏ అయితే మంజూరైనటువంటి డబ్బులు ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం మంజూరు చేసి ఏదో కంటితుడి చర్యల కింద రెండు రెండు కోట్లు మంజూరు చేసాం, మూడు కోట్లు మంజూరు చేసాం, గుంతలు పుడుస్తాం, లేదు రహదారిని శుభ్రం చేస్తాం అని చెప్పేసి అంటే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు.
మండల కమిటీ ఆరో తారీఖు బంద్కు పిలిపించింది. ఈ బంద్కు ఒక కారణం ఏంటంటే గడిచిన ఐదారు సంవత్సరాల నుంచి ఈ రోడ్డు దుర్మరంగా దుర్భరంగా మారిపోతా ఉంది. కారణం ఇసుక రీచ్ల వల్ల లారీలు పోయి విపరీతంగా రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి. అబ్బాయిగూడెం మురమడగూడెం నుంచి ఏకన్నగూడెం వరకు రోడ్డు దుర్భరంగా మారిపోయిన పరిస్థితి ఉంది. ఒక పదిహేను పదిహేడు కిలోమీటర్లు పోవాలంటే రెండు గంటలు పడతా ఉంది. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో పాలక వర్గాలు వైఫల్యమయ్యాయి. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం అదే అయింది. కాబట్టి వెంకటాపురం సిపిఎం పార్టీ మండల కమిటీ రేపు ఆరో తారీఖు బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్లో ప్రజలు, మేధావులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేసి ఈ బంద్ను జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ కోరుతా ఉంది. అదే కాదు, ఈ రోజు ఈ బంద్కు శాశ్వత పరిష్కారం కావాలని చెప్పి సిపిఎం కోరుతా ఉంది. ఎలాంటి శాశ్వత పరిష్కారం? ఈ వంద కోట్ల రూపాయలు కేటాయించి ఈ రోడ్డును బాగు చేయాలని సిపిఎం పార్టీ కోరుతా ఉంది. దానిలో భాగంగానే ఈ రోజు నిరసన కార్యక్రమం ఆలుబాక సెంటర్లో చేస్తా ఉన్నాం. రేపు నాలుగో తారీఖు రాస్తారోకోలు చేయబోతా ఉన్నాం. ఆరో తారీఖు అన్ని పక్షాలు, అన్ని ప్రజా ప్రజలు ఈ బంద్లో పాల్గొని మన రోడ్ల సమస్యలు పరిష్కరించుకుందాం, రండి పోరాడదాం సమస్యల పరిష్కారం కోసం పద్ధతిలో సిపిఎం పార్టీ తీసుకునే నినాదాలు మీరందరూ పాల్గొనాలని సిపిఎం పార్టీ కోరుతుంది. ఆ రకంగా ప్రజలు ఈ బంద్ని సంపూర్ణ మద్దతు తెలియజేసి బంద్ను జయప్రదం చేసి సమస్యలు పరిష్కరించుకోవడం కోసం ఆ ప్రయత్నం చేయాలని ప్రతి సిపిఎం చేసే పోరాటాలలో మీరందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.